మహబూబాబాద్ జిల్లాలోని గుట్టలను కరగదీస్తున్నటువంటి భూ కబ్జాదారులు సర్వే నంబర్ ఐదు వందల యాభై ఒకటి ప్రభుత్వ భూమిలో కబ్జాకోరులు దౌర్జన్యం. ఇరవై ఐదవ వార్డు కౌన్సిలర్ భర్త భూ అక్రమాలకు దౌర్జన్యాలకు అదుపు లేకుండా పోతోందని ఆరోపణలు, బాంబుల మోతలతోటి భయాందోళనలకు గురవుతున్నామని కాలనీవాసులు ఎప్పటికైనా తెలియచేస్తూ అధికారులు ఎప్పటికైనా తెలియ అధికారులు ఎప్పటికైనా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంటున్నారు. గుట్టలను ఆక్రమించి గుట్టపైకి వెళ్లడానికి రోడ్లను వేయించి దర్జాగా భూములను కబ్జా చేస్తున్నారని అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు.
ఎస్పీ గారు పోలీస్ ఎస్పీ ఆఫీస్లో పోలీస్ పోలీసు వాళ్ళు కూడా దీన్ని పట్టించుకొని దీని భయభ్రాంతులకు జనాలు గురి అవుతారు. బ్లాస్టింగ్ చేయబట్టి భయభ్రాంతులకు గురి అవుతారు. దీన్ని కం దీన్ని పట్టించుకొని దీనిపైన చర్య తీసుకోవాలి అని కోరుతున్నాం. పక్కన ఉన్న ప్రజలు కూడా ఇబ్బంది పడతారు బాగా. ఇబ్బందుల కంటే అంత ఘోరంగా ఇబ్బందులకు గురి అవుతారు. ఇల్లులు కూలుతానాయి, పలుగుతానాయి, పిల్లలకు రాళ్ళు లేచి వచ్చి దెబ్బలు తాకిన రోజులు ఉన్నాయి. కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు. ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిన గతంలో పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా భయభ్రాంతులకు మేము గురి అవుతున్నాము. ఇప్పటికాంచి భయ భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని మేము మీడియా ముందుకు వచ్చినాం. గతంలో మేము కలెక్టర్ గారికి కూడా మేము కలవడం జరిగింది. మా రాతపూర్వకంగా పేపర్ ఇస్తే మేము చూస్తాం, దాని మీద పట్టించుకుంటాం అని చెప్పి అధికార పార్టీ లీడర్లకు కొమ్ము కాసి వాళ్ళు ఇచ్చే బెల్లానికి చక్కెరగా ఆశపడి దీని మీద దృష్టి సాధించలేక.